తెలుగు కథలకి స్వాగతం.
తన తోటలో పండిన తాజా వంకాయలు, బెండకాయలు రాసి పోసుకుని అమ్ముతున్నాడు.
ఏమయ్యా వెంకయ్య, ఈరోజు వంకాయలు భలే నిగనిగలాడుతున్నాయి, బేరమెలా?
వెంకయ్య వంగి దండం పెడుతూ,
మీ దయ్యనగారు, మీలాంటి పెద్దలు నా దగ్గరికి రావటమే నా అదృష్టం. మీరే చెప్పండి, మీ నోటొచ్చిన ఎలా నా పాలిట వేదవాక్కు. అబ్బే, అలా అంటావేంటి, బేరం చెప్పవయ్యా. నా బేరమే ఉందండి, మీరేదిస్తే అదే మహాప్రసాదం.
ఇక రెండవ రైతు పక్క నుండి నవ్వుతూ,
ఒరే వెంకయ్య, నీతో ఇదేరా తంట, సరుకు నీది, వెల చెప్పేది మేమా? సరేలే, ఆ సూరయ్య గారు వస్తున్నారు, ఆయన తేలుస్తాడు నీ బేరం.
అందరూ చూస్తూ ఉండగా సూరయ్య దర్జాగా అడుగులేసుకుంటూ వెంకయ్య దగ్గరికి వచ్చాడు.
ఎరా వెంకయ్య, సంత మొదలు పెట్టేశావా? కాయగూరలు బావున్నాయి, నా తోటలో కూడా పండాయి. కాని నీ చేతి వాటం ముందు నా తోట ఎంతలే.
వెంకయ్య సాష్టాంగ నమస్కారం చేస్తూ,
అయ్యో సూరయ్య గారు, మీరు రావటమే నా గుడిసెకు గంగొచ్చినంత సంతోషం. మీ తోటెక్కడా, నా గడ్డెక్కడా, మీ కాలి గోటికి కూడా నేను సరిపోనయ్యా. ఈ పంట మీ దయ వల్లే పండిందయ్యా.
సూరయ్య గర్వంగా నవ్వుతూ,
అవునవును, నేను చెప్పలేదు, నీ పొలానికి ఆ పక్కనే ఉన్న మా చెరువులోంచి నీళ్ళొస్తున్నాయి కాబట్టే నీకింత పంట, లేకపోతే నీ బతుకు ఎండేదిలే. నిజం సెలవిచ్చారు ప్రభు, ఆ విషయం మర్చిపోతే నేను మనిషినే కాదు. ఈ కాయలన్నీ మీయే, తీసుకెళ్ళండి బాబు. అబ్బే, ఊరికే ఎలా తీసుకుంటాను, నాకు ఓ పద్ధతుంది.
ఒక పెద్ద సంచి తీసి అందులో సగానికి పైగా మంచి వంకాయలు, బెండకాయలు నింపుకుంటూ,
దీనికెంతైంది చెప్పు. అయ్యయ్యో, డబ్బులంటారేటండి, మీరు తీసుకెళ్తేనే 10,000. నా జన్మ ధన్యమైంది, మీ ఆశీస్సులుంటే అంతే చాలయ్యా. చూడు వెంకయ్య, నువ్వు మరీను ఊరికే తీసుకుంటే బాగోదు. ఇదిగో నా సంతోషం కొద్దీ ఇస్తున్నాను, దాచుకో. ఇంకెవరికీ ఈ ధరకివ్వకు.
వెంకయ్య ఆ గవ్వలను కళ్ళకద్దుకుంటూ,
మహాప్రభో, నా మీద ఎంత దయ, ఈ జన్మకిచ్చాలు, మీ రుణం ఎట్టా తీసుకోనయ్యా. ఆ దాందే ఉందిలే, ఇంకోసారి తీర్చుకుంటావులే, ఉంటాను.
అక్కడున్న రైతు జాలిగా,
ఏంటయ్యా వెంకయ్య ఇది, బండెడు కాయగూరలకి రెండే రెండు గవలా? నీ కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరైంది. ఆయన పెద్ద ఆయన అనగరు, ఆయన మనసు సంతోషపడితే మనకు అంతకంటే ఏం కావాలి? డబ్బు ఈ రోజుంటాది, రేపోతాది. పెద్దల ఆశీస్సులు ముఖ్యం.
నీ అతి వినయం ఏదో ఒక రోజు నీ కొంప ముంచుతుందిరా వెంకయ్య. వాడు నిన్ను పొగిడి పొగిడి గోతిలో దించుతున్నాడు, నీకు అర్థం కావటం లేదు. నాకేం కాదులే అన్నా, ఆ దేవుడే ఉన్నాడు.
ఆ సాయంత్రం వెంకయ్య ఇంటికెళ్లాడు. అతని భార్య రంగమ్మ గుమ్మంలోనే ఎదురు చూస్తూ ఉంది. ఏమండి, వచ్చారా? సంత ఎలా జరిగింది? డబ్బులు బాగా వచ్చాయా?
సొంత బాగానే జరిగింది రంగమ్మ.
మరి డబ్బులు? సంచి ఖాళీగా ఉంది.
అది సూరయ్య గారు వచ్చారు, ఆయన మనసుపడి కాయగూరలు తీసుకున్నారు.
రంగమ్మ కోపంగా, తీసుకుంటే డబ్బులివ్వాలి కదా, మళ్ళీ ఉచితంగా ఇచ్చి వచ్చారా?
ఉచితంగా కాదులే రంగమ్మ, ఆయన సంతోషంగా 2 గావలిచ్చారు. ఆయన ఆశీస్సులు మనకి శ్రీరామ రక్ష.
ఆ గవ్వలు మీకు, ఆ ఆశీస్సులు ఆయనకు. ఆ మనిషి మిమ్మల్ని పొగిడి పబ్బం గడుపుకుంటుంటే మీరింకా ఆయన కాళ్ళకే దండాలు పెడుతున్నారు. మన కష్టం మన చెమట.
ఆయన అంత మాట అనబాకు రంగమ్మ, ఆయన ఎంత మంచోడో నీకు తెలియదు.
నాకన్నీ తెలుసు, ఆయన మంచివాడేం కాదు, మీరు మరీ మంచివాళ్ళు. రేపు మన పొలం గట్టు మీదకొచ్చి ఇది నాది అన్నా మీ దయప్రభో అని రాసిచ్చే రకం మీరు.
అనవసరంగా కోప్పడబాకు, దేవుడు మనకు అన్యాయం చేయడు.
దేవుడు అన్యాయం చెయ్యర్లే, కానీ మన హక్కుల కోసం మనమే పోరాడాలి. మీలా వంగి వంగి దండాలు పెడుతూ కూర్చుంటే రేపు తినడానికి తిండి కూడా ఉండదు, గుర్తుపెట్టుకోండి. కొన్ని రోజుల తర్వాత వెంకయ్య తన పొలానికి సూరయ్య పొలానికి మధ్య ఉన్న గట్టును సరిచేస్తున్నాడు. సూరయ్య అటుగా వస్తూ,
ఎరా వెంకయ్య, ఏం చేస్తున్నావు?
వెంకయ్య పని ఆపి వంగి దండం పెడుతూ,
నమస్కారం సూరయ్య గారు, గట్టు కొంచెం జరిగిపోయింది, దాన్ని సరిచేస్తున్నానయ్యా. ఓహో అలాగా, కానీ నువ్వు గట్టుని తప్పుగా సరిచేస్తున్నావు.
వెంకయ్య ఆశ్చర్యంగా,
తప్ప ఏంటయ్యగారు, తరతరాల నుంచి మా తాత ముత్తాతలు ఇదే గట్టును చూసుకుంటున్నారు. వాళ్ళు చూసుకుంటే చూసుకున్నారు, కానీ అసలు గట్టు ఇక్కడ కాదు, అక్కడ ఆ రావి చెట్టు వరకు నా పొలం. నువ్వు నా భూమిని ఆక్రమించావు. మీ భూమా? అయ్యో, ఇదేంటయ్యగారు, ఈ భూమి మా తాతల నాటిది, పత్రాలు కూడా ఉన్నాయి. ఆ పత్రాలు దేనికి పనికిరావు, నేను చెప్పేదే నిజం. మర్యాదగా గట్టును జరిపి నా భూమి నాకు వదిలే, లేదంటే బావుండదు. అయ్యా, మీరేదో పొరపాటు పడుతున్నారయ్యా, దయచేసి మళ్ళీ చూడండి. నేను పొరపాటు పడట్లా, నువ్వే నా ఆస్తి మీద కన్నేశావు. సరేలే, దీనికి పెద్దలే తీర్పు చెప్పాలి. పద, ఊరి పెద్ద శాస్త్రులు గారి దగ్గరికి వెళ్దాం.
అలా ఇద్దరు ఊరి పెద్ద శాస్త్రులు గారి ఇంటి ముందున్న రచ్చబండ దగ్గరికి వెళ్లారు. ఊరి వాళ్ళు కూడా ఒక్కొక్కరుగా చేరారు.
ఏమైందిరా సురయ్య? ఏంటి వెంకయ్య పొద్దున్నే పంచాయతీ పెట్టారు? మీరే చెప్పాలి శాస్త్రులు గారు. ఈ వెంకయ్య నా పొలం గట్టును జరిపి నా భూమిని ఆక్రమించుకున్నాడు. అడిగితే నా మీదే ఎదురు తిరుగుతున్నాడు. నిజమేనా వెంకయ్య? అయ్యో, నేను ఆయన మీద ఎదురు తిరగటమా? ఈ జన్మకి జరగని పనయ్యా. ఆయన పెద్దారు, ఆయన మాట నేనెట్టా కాదంటానయ్యా. నేనడిగింది అది కాదురా, నువ్వతని భూమిని ఆక్రమించుకున్నావా లేదా? శాస్త్రులు గారు, సూరయ్య గారు నా దేవుడితో సమానం. ఆయన నా భూమిని తనది అంటున్నారంటే అందులో ఏదో పరమార్థం ఉండే ఉంటుంది. నాకంటే ఆయనకి బాగా తెలుసయ్యా. చూశారా పెద్దయ్యా, వాడికే తెలుసు నిజం, కాని ఒప్పుకోవటం లేదు. వాడి మనస్సాక్షి వాడిని వేధిస్తోంది. వెంకయ్య, సూటిగా సమాధానం చెప్పు, ఆ భూమి నీదా కాదా? నాదే అయ్యా, అది నాదే అని పత్రాలు చెప్తున్నాయి శాస్త్రులు గారు. కాని సూరయ్య గారే కాదంటున్నారు. పెద్దల మాట పెరుగన్నం అంటారు. ఆయన మాటకి నేనెదురు చెప్పలేను. మీరే చెప్పండి, నేనేం చెయ్యాలో? ఏంటయ్యా వెంకయ్య, నీ భూమిని నువ్వే కాపాడుకోలేకపోతున్నావు. ఆయనతో వాదించేంత శక్తి నాకు లేదయ్యా. ఆయన ముందు నేనెంత? నీ అతి వినయంతో నాకే తలనొప్పొస్తుంది వెంకయ్య. నువ్వు నీ పక్షాన నిలబడకుండా నేను తీర్పెలా చెప్తాను? సరే, ఈ పంచాయతీ రేపటికి వాయిదా వేస్తున్నాను. ఈలోపు ఇద్దరూ ఆలోచించుకోండి.
ఆ రాత్రి వెంకయ్య ఇంటికి వెళ్లాడు. రంగమ్మ నిప్పులు చెరుగుతున్న కళ్లతో అతని కోసం ఎదురు చూస్తూ ఉంది. ఏవండి, విన్నాను, పంచాయతీలో మీరు మాట్లాడిన లక్షణం గురించి ఊరంతా చెప్పుకుంటున్నారు. నా భూమి కాదు ఆయనదే అని మీరే ఒప్పుకుని వచ్చారంటగా.
నేనలా అనలేదు రంగమ్మ. ఆయన పెద్ద ఆయన, ఆయనకి తెలియందా అని అన్నాను.
అంటే రెండు ఒకటేగా. మీ చేతకానితనాన్ని వినయం అనే ముసుగులో దాచుకోవడం మీకు అలవాటైపోయింది. రేపు వాడు ఈ ఇంటి మీదకొచ్చి ఇది నాదన్నా చిత్తం ప్రభు అని వీధిలో నిలబడతారా?
శాస్త్రులు గారున్నారుగా, ఆయనే న్యాయం చేస్తారులే.
ఆయనేం న్యాయం చేస్తారు? బాధితుడే నాకు అన్యాయం జరగలేదు అని అంటుంటే ఏ న్యాయమూర్తి మాత్రం ఏం చేయగలడు? వినండి, నేను చివరిసారిగా చెబుతున్నాను. రేపు పంచాయతీలో ఆ భూమి మనదని మీరు గట్టిగా నిలబడి వాదించాలి. మీ హక్కును మీరు కాపాడుకోవాలి. లేదంటే ఈ ఇంట్లో నేనుండను, మీరు ఉండడానికి వీల్లేదు. రంగమ్మ అలా చెప్పి లోపలికెళ్ళిపోయింది. వెంకయ్యకు ఏం చేయాలో పాలుపోలేదు. బాధతో అవమానంతో ఊరి గుడి దగ్గర ఉన్న చెట్టు కింద కూర్చున్నాడు. ఇంతలో శాస్త్రులు గారు అటుగా వచ్చారు.
ఏంటి వెంకయ్య, ఇక్కడ ఒంటరిగా కూర్చున్నావు? ఏమీ లేదు శాస్త్రులు గారు, నా బతుకు మీద నాకే విరక్తి పుడుతుంది. ఎందుకు? నా వినయం నాకు శత్రువైంది. ఇంట్లో నా భార్య నన్ను అర్థం చేసుకోవటంలా, ఊళ్ళో సూరయ్య నన్ను మోసం చేస్తున్నాడు. నేనేం చేయను? చూడు వెంకయ్య, నువ్వు దాన్ని వినయం అనుకుంటున్నావు, కానీ అది వినయం కాదు. వినయం కాదా? అవునయ్యా, వినయం అంటే పెద్దల్ని గౌరవించటం, వాళ్ళ అనుభవానికి విలువివ్వటం. అంతేగాని నీ ఆత్మగౌరవాన్ని, నీ హక్కులని వాళ్ళ కాళ్ల దగ్గర తాకట్టు పెట్టడం కాదు. నువ్వు సూరయ్యకిచ్చే గౌరవం నీ మీద నీకు లేదు, అందుకే వాడు నిన్ను అలుసుగా తీసుకుంటున్నాడు. అయ్యా, మరి నేనేం చెయ్యాలి? సింహం కూడా అడవిలో వినయంగానే ఉంటుంది, కాని ఎవరైనా దాని జోలికొస్తే, తన హక్కుల కోసం వస్తే గర్జిస్తుంది. నువ్వు కూడా నీ హక్కుల కోసం గర్జించాలి. నీ గొంతుని నువ్వే వినిపించాలి. వంగి వంగి దండాలు పెట్టడం కాదు, వెన్నుముకని నిటారుగా పెట్టి నిలబడ్డం నేర్చుకో. నిజం నీ వైపు ఉన్నప్పుడు దేవుడు కూడా నీ పక్షానే ఉంటాడు. కాని ముందు నువ్వు నీ పక్షాన నిలబడాలి.
శాస్త్రులు గారి మాటలు వెంకయ్యలో ఏదో తెలియని ధైర్యాన్ని నింపాయి. చీకట్లో ఒక వెలుగురేఖ కనిపించినట్టయింది. ఇక మరుసటి రోజు ఉదయం రచ్చబండ దగ్గర మళ్లీ పంచాయతీ మొదలైంది. సూరయ్య గెలుపు తనదే అన్న ధీమాతో ఉన్నాడు. వెంకయ్య వస్తాడో రాడో అని అనుకున్నారు. కాని వెంకయ్య వచ్చాడు. అతని నడకలో, నిలబడిన తీరులో ఏదో కొత్తదనం కనిపించింది.
సరే, పంచాయతీ మొదలు పెడదాం. వెంకయ్య, నీ చివరి మాటగా ఏం చెప్తావు? సూరయ్య గారు, మీకు నమస్కారం. మీరు నాకంటే పెద్దవారు, అనుభవజ్ఞులు. మీ మీద నాకు గౌరవం ఉంది. అబ్బో, ఇప్పుడైనా తెలిసొచ్చిందా? సరేలే, నా భూమి నాకు వదిలేస్తున్నావని అందరి ముందు చెప్పు.
వెంకయ్య నిటారుగా నిలబడి గొంతు పెంచి,
ఆ గౌరవం ఉన్నంత మాత్రాన నా భూమిని మీది అనలేను సూరయ్య గారు. ఆ భూమి నాది, నా తాత ముత్తాతలు సంపాదించింది. దానిమీద పన్నుగట్టిన పత్రాలు నా దగ్గరున్నాయి, ఇవిగోండి. ఎరా, ఎంత ధైర్యం నీకు, నా ముందే ఎదురు మాట్లాడుతున్నావా? ఇది ఎదురు మాట్లాడడం కాదు సూరయ్య గారు, నిజం మాట్లాడడం. వినయంగా ఉండమన్నారు పెద్దలు. కాని మన ఆస్తిని పరుల పాలు చేయమని ఏ శాస్త్రంలోనూ చెప్పలేదు. మీరు నా పొలం గట్టు మీద నుండి ఒక్కడుగు ముందుకేసినా నేను ఊరుకోను. నా హక్కు కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను.
వెంకయ్యలో వచ్చిన ఆ మార్పుకు ఊరంతా నిశ్శబ్దంగా చూస్తూ ఉండిపోయింది. సూరయ్య ముఖం పాలిపోయింది.
భలే మాట్లాడాడయ్యా వెంకయ్య, సింహంలాగా గర్జించాడు.
ఇప్పుడు చెప్పండి సూరయ్య, మీ దగ్గర ఏమైనా ఆధారాలున్నాయా? అది నేను వాడు వినయంగా ఉన్నాడని వాడు వినయంగా ఉన్నాడని వాడి మంచితనాన్ని అలుసుగా తీసుకున్నావు. తీర్పు స్పష్టంగా ఉంది. ఆ భూమి వెంకయ్యది. నువ్వతని పొలం జోలికి వెళ్ళటానికి వీల్లేదు. అంతేకాకుండా వెంకయ్యని నువ్వు మానసికంగా హింసించినందుకు నువ్వతనికి నష్టపరిహారంగా 10 వరహాలివ్వాలి. ఇది నా తీర్పు.
సూరయ్య తలదించుకుని అక్కడి నుండి వెళ్లిపోయాడు. ఊరి వాళ్ళందరూ వెంకయ్యను అభినందించారు. రంగమ్మ కళ్లల్లో ఆనంద బాష్పాలు. ఇక ఆ రోజుటి నుండి వెంకయ్య పూర్తిగా మారిపోయాడు. అతను అందర్నీ గౌరవించేవాడే కాని ఎవరికీ బానిసగా బ్రతకలేదు. అతనిలో ఆత్మవిశ్వాసం పెరిగింది. ఏవండి, మిమ్మల్ని చూస్తుంటే చాలా గర్వంగా ఉంది. వెంకయ్య నవ్వుతూ.
ఇదంతా నీ వల్లే రంగమ్మ. నువ్వు శాస్త్రులు గారు నా కళ్ళు తెరిపించారు. వినయం మన అలంకారం కావాలి గాని మన బలహీనత కాకూడదు.
ఇక అప్పట్నుండి వెంకయ్య తన హక్కుల కోసం ధైర్యంగా నిలబడుతూ, అందరితో గౌరవంగా మెలుగుతూ సంతోషంగా జీవించాడు. ఈ కథలోని నీతేంటంటే, వినయం గొప్ప గుణమే, కాని అతి వినయం మన ఆత్మగౌరవాన్ని, మన హక్కులను కాలరాస్తుంది. నిజం, న్యాయం మన వైపున్నప్పుడు ధైర్యంగా నిలబడడమే అసలైన వివేకం. అనగనగా గోదావరి ఒడ్డున సోమనాథపురం అనే ఒక ఊరుండేది. పేరుకు తగ్గట్టే ఆ ఊరి ప్రజలు మహా సోమరిపోతులు. తెల్లారితే చాలు ఎవరింటి అరుగు మీద వాళ్లు కూర్చుని కబుర్లతో కాలక్షేపం చెయ్యడమే వాళ్లకు తెలిసిన ఏకైక పని. ఆ ఊరి కథే ఈ సోమరి గ్రామం. తెల్లవారుజామున సూర్యుడు ఇంకా పూర్తిగా కళ్ళు తెరవలేదు. ఊరి చివర ఉన్న రావి చెట్టు కింద బావి కట్టు మీద ఇద్దరు మనుషులు కూర్చుని ఉన్నారు. ఒకడు రామయ్య, మరొకడు భీమయ్య. ఇద్దరి పక్కన ఖాళీ బిందెలున్నాయి. గంట నుండి అలాగే కూర్చుని ఉన్నారే కాని ఒక్కరంటే ఒక్కరు కూడా బొక్కిన చేతిలోకి తీసుకోలేదు.
ఒరే రామయ్య, ఎంతసేపనిట్ట కూర్చుంటాం? పొద్దున్న లేచింది మొదలు ఇదేం కర్మరా మనకి?
రామయ్య ఆవులిస్తూ,
ఎందుకురా అలా అరుస్తావు? నాకేం తెలుసు, నువ్వే కదా ముందొచ్చావు. నువ్వే ఓ బొక్కె నీళ్లు తోడి నా బిందెలో పోస్తే హాయిగా ఇంటికి పోయేవనిగా. అబ్బో, ఎంత బాగా చెప్పావు. నేనేదో నీకు నీళ్లు తోడిపోయడానికి పుట్టినట్టు. నేను గంట నుంచి చూస్తున్నా, నువ్వు వచ్చి అరగంట అయింది. ముందొచ్చినాడికే ఫస్ట్ ఛాన్స్ అంటారుగా, కానీ ఇక్కడ ముందొచ్చినాడికే ఫస్ట్ పని అంటున్నావు. ఇది ఏ దేశపు న్యాయం రా?
దేశాల న్యాయాలు మనకెందుకురా, మనది సోమనాథపురం. ఇక్కడ మన న్యాయాలే వేరు. పెద్దల మీద గౌరవం ఉండాలి. నేను నీకంటే 2 ఏళ్ళు పెద్ద కాబట్టి నువ్వు నాకు నీళ్లు తోడివ్వడం నీ ధర్మం.
భీమయ్య నవ్వుతూ.
2 ఏళ్ళు పెద్దయితే ఏంటంట? నిన్న మొన్న పుట్టిన కుర్రాడివి నువ్వు. నీకంటే నేను బరువు ఎక్కువ, బలం ఎక్కువ. నీలాగా గాలి కొట్టుకుపోయే రకం కాదు. బలవంతుడి మాటకే కదా విలువ. నేను చెప్తున్నాను, నువ్వే దోడాలి. ఓరి నీ బడాయి చాలే పోయి, బలం కాదురా ఇక్కడ ముఖ్యం తెలివి. పనిని సులువుగా ఎట్టా చేయాలో ఆలోచించాలి. ఇప్పుడు చూడు, మనమిద్దరం వాదించుకుంటున్నాం. ఈలోపు ఎవరైనా మూడో వాడొత్తాడు. ఆడు మన గొడవ చూసి అయ్యో పాపం జాలిపడి ఆడే మనకి నీళ్లు తోడిస్తాడు. అప్పటిదాకా ఓపిక పట్టు. నీ ఐడియా బానే ఉందిరా. కానీ ఒకవేళ వచ్చేవాడు మనకంటే పెద్ద సోమరైతే వాడు కూడా మన పక్కన కూర్చొని కబుర్లు మొదలు పెడితే ఎట్టా? అప్పుడు మన పరిస్థితి ఏంటి? అప్పుడు ముగ్గురం కలిసి నాలుగో వాడి కోసం ఎదురు చూస్తాం. ఎంతమంది పెరిగితే అంత బలం. ఎవరో ఒకరు కరక్కపోతారా? అయినా అంత కంగారెందుకు? ఇంట్లో ఆడాలు లేరా ఏంటి? వాళ్ళే చూసుకుంటారులే. మనం కాసేపు ఇక్కడ ప్రపంచ రాజకీయాలు చర్చిద్దాం.